నమస్తే. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే పొద్దున పెట్టాల్సిన వీడియో కానీ సాయంత్రం అయింది. ఎందుకంటే నేను సాయంత్రమే దీపాలు పెట్టుకున్నాను కాబట్టి సాయంత్రమే పెడుతున్నాను. మీరు అందరు ఎలా జరుపుకున్నారో? నేనైతే ఇలాగ సింపుల్గానే జరుపుకుంటాను. దీపాలు వెలిగిస్తాను దేవుని దగ్గర, మళ్ళీ అలాగే కడపలో కూడా పెడతాను. సేమ్ దీపావళి రోజు ఎలా చేస్తామో మేము అలాగే చేసుకుంటా. అందరూ ఉసిరి దీపం పెడతారు కదా, అదైతే మాకు అలవాటు లేదు. ఎందుకంటే మా అత్తమ్మ ఎప్పుడు పెట్టలేదంట, మేము కూడా అట్లనే అంటాం, పెట్టకుండానే ఉంటాం అన్నట్టు. మా అత్తమ్మకు అడిగితే నేనైతే ఎప్పుడు పెట్టలేదు బిడ్డ, మరి మీ ఇష్టం అని అన్నది. ఎందుకంటే ఇక పెద్దవాళ్ళు అప్పుడు పెట్టితేనే పెట్టాలి కదా అన్నట్టుగా ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, అందుకోసం అయితే నేను పెట్టా. మామూలుగా ఇక్కడ కడపలో ఉన్న ఆనుగుంజ కన్నా అయితే పెట్టుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగానైతే నేను కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటాను. మరి మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇగో ఇక్కడైతే మూడు దీపాలు పెట్టుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. Bye bye.